నిజామాబాద్ నాగారం డంపింగ్ యార్డ్ లో చిరుత సంచారించడాన్ని స్థానికులు గుర్తించారు. వెంటనే చిరుతకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు అటవీశాఖ అధికారులకు పంపించారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నాగారం డంపింగ్ యార్డ్ సమీపంలోని అటవీ ప్రాంతంలో చిరుత సంచరిస్తున్న విషయాన్ని స్థానికులు గుర్తించారు. అయితే చిరుత సంచరించడాన్ని గమనించిన స్థానికులు చిరుతకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు తీసి అటవీశాఖ అధికారులకు పంపించారు. విషయానికి తెలుసుకున్న అటవీశాఖ రేంజ్ అధికారి సంజయ్ గౌడ్ ఘటన స్థలానికి చేరుకొని చిరుత సంచరిస్తున్న విషయానికి వాస్తవమేనని తెలిపారు. అయితే ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని సూచించారు. అటవీ శాఖ సిబ్బంది అందుబాటులో ఉంటారని ఆయన తెలిపారు.
చాలా ఎట్లా నడుస్తున్నది.
కూర్చున్నది చిరుతపులి ఉన్నట్టు కదరా. మరి వాళ్ళకి ఫోన్ చేస్తే అయిపోతుంది కదా.